అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కూడా నూతన అధ్యక్షుడు నియమించేందుకు కూడా ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయని కూడా Ongole చుట్టుపక్కల ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో కూడా జోరుగా ఈ వార్త అయితే దావనంలా వ్యాపిస్తూ ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ప్రకాశం జిల్లా జనసేన పార్టీకి కూడా రియాజ్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఆయనే ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. అయితే 2024లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కూడా ఈ పదవికి గట్టి పోటీ వచ్చిందని చెప్పాలి. నామినేటెడ్ పదవులు అయిపోయిన తర్వాత కూడా జిల్లా అధ్యక్ష పదవి, అదేవిధంగా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమన్వయకర్తలను కూడా మార్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టిందని కూడా కొంత రాజకీయంగా కూడా మనకు సమాచారం అయితే అందుతూ ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి లీడర్ను కనుక Ongole లోపు అందుబాటులో ఉండేటువంటి లీడర్ని తీసుకొచ్చేందుకు కూడా జనసేన అధినాయకత్వం అయితే గట్టిగా ప్రయత్నాలు చేస్తుందని కూడా మనకు తెలుస్తూ ఉంది. దీనిలో భాగంగా Ongole నివాసి అయినటువంటి కంది రవిశంకర్ను కూడా ఇక్కడ జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయన్ను నియమించేందుకు కూడా కొంత అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా కొంత సముఖంగా ఉన్నట్లుగా కూడా మనకి కొంతమంది జనసేన పార్టీ నాయకులు కూడా చెప్తూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి జనసేన పార్టీ లీడర్షిప్ వేరు, ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి పార్టీని నమ్ముకున్నటువంటి కొంతమంది క్యాడర్కు కూడా న్యాయం చేసేటువంటి ఒక స్ట్రాంగెస్ట్ బాసుని, కొత్త బాసుని తీసుకొచ్చేందుకు కూడా జనసేన జోరుగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం రవిశంకర్ గారితో కూడా 2-3 సార్లు ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. ఆ సందర్భంలో కూడా ఆయనతో మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే తనకి ఇష్టమని, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి తాను జనసేన పార్టీలోకి చేరానని చెప్పడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు, అంటే ఆయన పార్టీలోకి రవిశంకర్ గారు పార్టీలోకి చేరే టైంలో కూడా ఆయనతోటి గంటన్నర పైగా కూడా ఏకాంతంగా మాట్లాడినప్పుడు ఆయన సిద్ధాంతాలు కానీ, ఆయన మాట్లాడిన విధానం కానీ, ఆయన చేపట్టినటువంటి సలహాలు, ఆయన ఇచ్చినటువంటి సూచనలు కూడా తనను బాగా ఆకట్టుకున్నాయని కూడా రవిశంకర్ గారు మనతోటి చెప్పడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు గనక తనకు ఏ పదవి ఇచ్చినా కూడా దాన్ని ఇష్టంగా చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. నామినేటెడ్ పదవులు పట్ల పెద్దగా తనకు ఆసక్తి లేదని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు కనుక ఏ పదవి ఇచ్చినా కూడా, అది నామినేటెడ్ కానీ లేకపోతే పార్టీ పదవి కానీ, ఏ పదవి ఇచ్చినా కూడా ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా కూడా నేను ఆ పదవిని చేపడతానని కూడా ఆయన మనకి స్ట్రాంగ్గా కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా జనసేనకి అలాంటి క్లాస్ లీడర్ను కనుక తీసుకొచ్చి జనసేన పార్టీ పగ్గాలు కనుక ఇస్తే, ఆయన ఎందుకంటే వివాదాలకు విమర్శలకు చాలా దూరంగా ఉండే వ్యక్తి కంది రవిశంకర్ గారు. సో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు దగ్గరకు ఉండే వ్యక్తి ఆయన. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు నచ్చిన మెచ్చిన నేతగా కూడా రవిశంకర్ గారికే అవకాశాలు ఉన్నాయని కూడా కొంతమంది చెబుతూ ఉన్నారు. లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది. అదేవిధంగా ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి టీడీపీ అలయన్స్లో వీళ్ళు కూటమి జనసేన పార్టీ నేతలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ తోటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళతోటి కలిసి పనిచేయాలి కాబట్టి హెడ్ క్వార్టర్లు Ongole హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేతో కూడా ఆయనకి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మరి ఆయన పేరు సిఫార్సు చేసేందుకు కూడా కొంతమంది సిద్ధంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే అధినేతకు కూడా కొన్ని సిఫార్సులు అందినట్లుగా కూడా కొంత సమాచారం ఉంది. అయితే ఇక్కడ కొసమరిపోయిందంటే మరో నేత కూడా ఈ పదవికి ఆశిస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది.